ప్రపంచ కార్మిక దినోత్సవాన్ని బుధవారం సదాశివపేటలో BRTU అనుబంధ సంస్థ సివిల్ సప్లై హమాలీ వర్కర్స్ యూనియన్ జిల్లా అధ్యక్షుడు ఎస్కే బాబు మియా ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సంగారెడ్డి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ పాల్గొని సివిల్ సప్లై హమాలీ వర్కర్స్ యూనియన్ జిల్లా అధ్యక్షుడు ఎస్కే బాబు మియాతో కలిసి BRTU జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా చింతా ప్రభాకర్ మాట్లాడుతూ దేశంలో కార్మిక వర్గాలు పోరాడి సాధించుకున్న ఎనిమిది గంటల పని దినాల చట్టాన్ని మోడీ సర్కార్ కంపెనీ యజమానులకు అనుకూలంగా మార్చివేసిందని నలభై నాలుగు కార్మిక చట్టాలను సమూలంగా తీసేసి నాలుగు కోడ్గా విభజించి పెత్తందారులకు కొమ్ముకాస్తుందని అన్నారు. బిజెపి ప్రభుత్వం కార్మిక చట్టాలకు తూట్లు పొడిచి కార్మికుల హక్కులను కాలరాస్తుందని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయాలని లేకుంటే రైతుల, కార్మికుల పక్షాన బీఆర్ఎస్ పార్టీ పోరాడుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల పాయింట్ అధ్యక్షుడు ఎస్కే ఖుర్షీద్, బీఆర్ఎస్ పట్టణ అధ్యక్షుడు చీల మల్లన్న, హమాలీ వర్కర్స్ యూనియన్ నాయకులు ప్రభు, వహీద్, ఔషద్ పాషా, యేసు రత్నం, గోపాల్, మార్కెట్ కమిటీ కార్మికులు కిష్టయ్య తదితరులు పాల్గొన్నారు.
జై తెలంగాణ.
కార్మికుల ఐక్యత. ప్రపంచ కార్మిక దినోత్సవం మేడే మేడే మేడే. జై తెలంగాణ, జై తెలంగాణ.
ప్రపంచ కార్మికుల ఐక్యత. జై తెలంగాణ, జై తెలంగాణ. కార్మికుల ఐక్యత.
కార్మికుల ఐక్యత. ప్రపంచ కార్మిక దినోత్సవం మేడే, ప్రపంచ కార్మిక దినోత్సవం మేడే. ప్రపంచ కార్మిక దినోత్సవం మేడే నూట ముప్పై ఎనిమిదవ మేడేని పురస్కరించుకొని మనం ఇక్కడ మన స్థానిక పౌర సరఫరాల గోదాం వద్ద మరి మేడే జరుపుకుంటా ఉన్నాం. ఈ యొక్క నూట ముప్పై ఎనిమిదవ మేడేకి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన ప్రియతమ నాయకులు మరి మన సంగారెడ్డి శాసనసభ్యులు మరి జనోదయ నేత మరి మన చింతా ప్రభాకరన్న గారు, అలాగే పట్టణ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు చిల మల్లన్న గారు, అదేవిధంగా మరి మన మండల పాయింట్ మేస్త్రి ఖుర్షీద్ గారు, అదేవిధంగా మార్కెట్ యార్డ్ హమాలీస్ అందరికీ వచ్చిన వాళ్ళకి అందరికీ ముందుగా మన శ్రమజీవులకు అందరికీ నూట ముప్పై ఎనిమిది మేడే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రతిసారి ఈ మేడే జరుపుకుంటా ఉన్నాం ప్రతి సంవత్సరం. కానీ మేడేకి ఒక విశిష్టత ఉన్నది. మేడే అంటే కార్మికుల హక్కులు బానిస బతుకుల నుంచి విముక్తి కావాలని చెప్పేసి మరి అప్పుడు రష్యా సోవియట్ యూనియన్లో ఉండే, తద్వారా మరి పద్దెనిమిది వందల ఎనభై ఆరులో మరి.
ప్రపంచ అంతర్జాతీయ జాతీయ దినోత్సవం మేడే సందర్భంగా శ్రమైక్య జీవుల పోరాటం, కష్టపడి పనిచేసేటువంటి వ్యక్తులకు, కష్టపడేసినటువంటి కార్మికులకు సరి అయినటువంటి వేతనాలు దొరకక వారి జీవిత విధానాలలో అనేక రకాల కష్టాలు అనుభవించినప్పుడు పెత్తందారి పెట్టడంతో వారితో శ్రమ దోపిడీ జరిగించి జీవన విధానాలను వారికి అనుకూలంగా లేని పరిస్థితుల్లో శ్రమైకులంతా కార్మికులంతా ఏకమై ఆ రోజు మేడేను జరుపుకున్నారు. మరి భవిష్యత్తులో కూడా మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా కార్మికులు ఉంటేనే ఈరోజు ఒక కంపెనీ నడుస్తుంది, ఒక వ్యవహారం నడుస్తుంది. అనేక ఉత్పత్తిదారులటువంటి పెత్తందారుల పెట్టుబడి ద్వారా జరిగేటువంటి పరిస్థితుల్లో మరి కార్మికులంతా ఏకమై త్యాగం చేసి ఈ యొక్క మేడేను జరిపించుకుంటున్నారు. ఈ మేడేకు కష్టపడ్డ వారికి ఫలితాన్ని అందించాలనేటువంటి నేపథ్యంతో అనేక రకాలుగా చట్టాలు తీసుకొచ్చినప్పటికీ ఇప్పటికి కూడా వారికి సరైన వేతనాలు దొరకక కడుపు నిండా భోజనం చేయలేకటువంటి పరిస్థితులు, అవసరాలు తీర్చుకోలేని పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి రాబోయే
అందరికీ కూడా మేడే శుభాకాంక్షలు తెలియజేస్తూ మన మిత్రులు బాబ్మియా గారు, మీ అందరి నాయకుడు, మా పట్టణాధ్యక్షుడు మల్లగారు, మీడియా మిత్రులు అందరికీ తెలియజేస్తూ ప్రంబ కార్మికులంతా ఏకమై ఈరోజు మరి షికాగో నగరంలో ఏకమై ముక్తకంఠంతో పోరాడి ఈ దినం మనంద మనందరం కూడా గుర్తుంచు ఏకమై ఐకమత్యంగా ఉంటేనే అరటుగానే ఈ రోజు సాధించుకుంటేనే సాధ్యమవుతుందని మహత్తరమైన దినం సందర్భంగా మన కార్మికులు సంతోషంగా ఉండాలని మన పూర్వాల్సిన అట్లు ఏమన్నా లేకపోతే ఖచ్చితంగా పక్షాన కేసీఆర్ గారు ఉంటారు, మోడున్న ఖచ్చితంగా.